నెక్స్ట్ ఎవరు సీఎం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు రాకపోవడం మంచిది. ఏం చేద్దామా,
ప్రభుత్వ పాలనపై మీ అభిప్రాయం?
మాకేం చెప్పమ్మా, చెప్పం, అసలు చెప్పం.
జగన్ గారి పాలన ఎలా ఉంది? ఎందుకని?
ఏం లేదు అక్కడ చెప్పడానికి, అందుకని వెళ్ళండి. ఏం లేదు అక్కడ చెప్పడానికి, ఏం లేదు అక్కడ చెప్పడానికి. ఏం చేద్దానా అర్థం కాల. అక్కడ ఏమైనా ఉంటే కదా చేయడానికి, ఏం లేనప్పుడు ఏం చేద్దాం?
అభివృద్ధి లేదంటున్నారా ఎలా?
ఏం లేదు అంతే. ఇంకా దాని గురించి కామెంట్ ఏ ఉండదు, ఏమవద్దు.
కామెంట్స్ లేవు. నెక్స్ట్ ఎవరు సీఎం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు రాకపోవడం మంచిది, ఎవరు రాకపోవడం మంచిది, ఎవరు రాకపోవడం మంచిది.
ఎవరు రాకపోవడం మంచిది.
మరి ప్రభుత్వానికి ఎవరో సీఎం ఉండాలి కదా, నడిపించాలంటే ప్రభుత్వాన్ని.
అవునా, అంత మంచివాడు ఉంటే వాడు రమ్మనండి, Abdul Kalam గారు రమ్మంట, వస్తాడు ఆయన, రాడు కదా. మరి ఇంకెందుకు, అంత మంచివాళ్ళు ఉన్నారా?
ఇప్పుడు జగన్ గారి పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
ఏం లేదు సార్, ఏం లేదు, చెప్పడానికి ఏం లేదు. మీరు అడగడం కూడా దండగా, మీ టైం కూడా వేస్ట్. మీరు రావద్దు. మీరు మీరు ఇంకో పని చూసుకోండి, ఇంకో కామెంటరీ ఇంకో డాక్యుమెంటరీ తీసుకోండి, మీకు రేటింగ్ పెరుగుద్ది.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
ఏం ఉపయోగం లేదమ్మా, ఎవరు వచ్చినా తినేవాళ్ళే, ఏం పని చేస్తారో తెలీదు. ఎందుకు ఇంకా ఉపయోగం లేనప్పుడు ఎందుకమ్మా?
పాలన మీద చెప్పాలంటే ఏముంది మేడం, జగనన్న పాలన సరిగ్గా లేదు, మందు సరిగ్గా తాగలేకపోతున్నాం, బయట పోలీసుల హెరాస్మెంట్ కూడా ఎక్కువైపోతుంది. ఇంతకుముందు పోలీస్ చంద్రబాబు హయాం అయితే పోలీసులు మాట్లాడి చెప్పేయచ్చు, ఇప్పుడు మాట్లాడటం గీట్లాడడం లేదు, ముందు కొట్టేసి ఏదైనా మాట్లాడుతున్నారు. నిలువు దోపిడీ జరుగుతుందని చెప్తున్నా. నెక్స్ట్ మారితే కానీ మార్పు వస్తేనే కానీ బాగుంటుందని నా అభిప్రాయం మేడం, వేరేదేం లేదు.
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇద్దరు నెగ్గితే ఇద్దరిలో ఒకరు నెగ్గుతారు మేడం. ఎందుకంటే చంద్రబాబు గారి నుంచి అంటే ఆయనకి మెచ్యూర్ పరంగా ఉంది కాబట్టి ఆయనకి బాగుండిద్ది. పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి మద్దతు ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం, వేరేదేం లేదు.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది మీ అభిప్రాయం?
చంద్రబాబు వస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం మేడం.
మీకు పథకాలు అందుతున్నాయా?
పథకాలంటే ఉన్నోళ్ళకి వస్తున్నాయి, లేని వాళ్ళకి రావట్లేదు మేడం గారు, వేరేదేం లేదు.
మీ ఆటో వాళ్ళందరికీ పదివేలు ఇస్తున్నారు కదా, మీకు అందుతుందా ఆ పథకం?
అవును ఇస్తుంది, అందుతుంది, సగం మందికి అందుతుంది, సగం మందికి అందట్లేదు.
పోలీసులు హెరాస్మెంట్ ఎక్కువైపోయింది అంటున్నారు, కేసులు బాగా ఫైల్ చేస్తున్నారు మీ ఆటోల మీద.
అవును, మా ఇంతకుముందు బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ముందు ఫోటోలు తీసేస్తున్నారు, ఇప్పుడు డిలీట్ చేయమంటే డిలీట్ చేయలేదు. ఒక ఫోటో అంటే నాలాంటి సామాన్యుడికి ఎంత మేడం, రెండు వందల యాభై రూపాయలు. అద్దె కట్టుకోవాలా, గ్యాసే తోలుకోవాలా. ఇంతకుముందు ఎనభై రూపాయలు అలా ఉండేది ఒక కేజీ గ్యాస్, ఇప్పుడేమో తొంభై ఆరు రూపాయలు, తొంభై ఎనిమిది రూపాయలు అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది మేడం, రేట్లు అన్నీ పెరిగిపోయినాయి, పెట్రోల్ గిట్రోల్ అన్నీ పెరిగిపోయినాయి. ఇంకా ఆటో కూడా పబ్లిక్ కూడా ఎక్కువ లైక్ చేయట్లేదు.
జగన్ గారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీ తరపు నుంచి?
నేను చెప్పేది నా చెప్పేది ఏం లేదు మేడం గారు, ఇంకా లోకం చెప్తుంది కానీ నేనేం చెప్పేది లేదు. ఇంకా అంతే.
నెక్స్ట్ మీ ఓటు ఎవరికంటారు?
నా ఓటు ఆయనకే, బాబు గారికి.
బాబు గారు అంటే ఏ బాబు గారు?
చంద్రబాబు గారు ఇంకెవరున్నారు మేడం గారు, బాబు గారు అంటే.